అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. After మన యొక్క ఆపరేషన్ సింధూర్ చేసినటువంటి ఆపరేషన్ ఫలితంగా మనకి ఏంటంటే ఆల్మోస్ట్ తీవ్రవాదుల యొక్క, ఉగ్రవాదుల యొక్క అన్ని శిబిరాలను కూడా మన యొక్క ఇండియన్ ఆర్మీ ధ్వంసం చేయడం జరిగింది. సో అదే రోజు రాత్రి మనకి ఏంటంటే పాకిస్తాన్ ఎన్కౌంటర్ గా మళ్ళీ ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారు. అదేంటంటే almost three to four hundred Turkey దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఒక డ్రోన్స్ తోని ఇండియా మీద థర్టీ టూ ప్లేస్ సెలెక్ట్ చేసుకొని ఒక థర్టీ టూ ప్లేసెస్ లో ఏంటంటే అది కూడా పబ్లిక్ సివిలియన్ ఉండేటువంటి ప్లేస్ సెలెక్ట్ చేసుకొని, సో సివిలియన్స్ ని ఎక్కడైతే ప- పూజా మందిరాలు కావచ్చు, ఇటువంటి ప్లేసెస్ సెలెక్ట్ చేసుకొని వాటి మీద అటాక్ చేయాలన్నటువంటి ఒక ప్లాన్ తోని పాకిస్తాన్ ఏంటంటే డ్రోన్స్ ని almost three to four hundred drones ని, ఒక సిక్స్ టు సెవెన్ మిసైల్స్ ని, నెక్స్ట్ మనకి J F seventeen, next F sixteen లాంటి ఒక ఫైటర్ జెట్స్ ని మనకి నైట్ అటాక్ చేయడం జరిగింది ఇండియా మీద. కానీ ఒక్క డ్రోన్ కాదు, ఒక ఫైటర్ జెట్ కాదు, మనకి ఏది కూడా మనకి ఏంటంటే ఇండియన్ భూభాగంలో తాకలేకపోయింది. ఓన్లీ గగనతలం మీదనే ఏంటంటే మనకి మన యొక్క ఉన్నటువంటి యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కావచ్చు, సో మనకి ఏంటంటే మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ కావచ్చు, విక్రాంత్ కావచ్చు, సో మన దగ్గర మిసైల్స్ కావచ్చు, ఫైటర్ జెట్స్ కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి యొక్క ఇండియన్ జవాన్స్ యొక్క కెపాసిటీ కావచ్చు, వీటన్నిటిని యూజ్ చేసుకుని మనకి ఏంటంటే ఒక్క డ్రోన్ కూడా ఇండియా భూభాగాన్ని తగలకుండా వాటిని ఓన్లీ గాల్లోనే కంప్లీట్ గా న్యూట్రలైజ్ చేయడం జరిగింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ దీంట్లో కీలక పాత్ర పోషించింది. మనకి ఏంటంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ దాదాపు మనకి ఏంటంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ ని మనం ముద్దు పేరుతో సుదర్శన్ చక్రాన్ని పిలుచుకుంటా ఉంటాం వాటిని. సో దాన్ని మనం రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. సో మనకి ఏంటంటే ఈ యొక్క ఎస్ ఫోర్ హండ్రెడ్ ఈ యొక్క సుదర్శన్ చక్రం ఏంటంటే దాదాపు నాలుగు వందల నుండి ఆరు వందల కిలోమీటర్ దూరంలో ఉండగానే మన యొక్క మిసైల్స్ కావచ్చు, పాకిస్తాన్ యొక్క ఫైటర్ జెట్స్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మనకి ఏంటంటే ఇండియా మీద అటాక్ చేస్తుంది అని తెలిసిన వెంటనే అది సెన్సార్ ద్వారా ఏంటంటే గాల్లోనే దాన్ని వెంటనే రీ అటాక్ కి మన యొక్క బాంబ్స్ కావచ్చు, మిసైల్స్ కావచ్చు రిలీజ్ కావడం జరుగుతూ ఉంటది. దానివల్ల మనం ఏంటంటే కంప్లీట్ గా పాకిస్తాన్ చేసినటువంటి యొక్క ప్లాన్ ని తిప్పి కొట్టడం జరిగింది. ప్రతి ఒక్క డ్రోన్ ని, మిసైల్ ని, ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క దాన్ని పాకిస్తాన్ పంపించిన ప్రతి ఒక్క దాన్ని కూడా గాల్లోనే న్యూట్రలైజ్ చేయడం జరిగింది. ఏ ఒక్కటి కూడా మన ఇండియా మీద, ఇండియా భూభాగాన్ని తగలలేకపోయింది. So that is the power of India. Pakistan ఏంటంటే చైనా దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి హెచ్క్యూ నైన్ ఏదైతే మనకి సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ ని డిటెక్ట్ చేసే యొక్క డిఫెన్స్ సిస్టమ్ ఉందని చెప్పేసి వాళ్ళు గట్టి నమ్మకంతో ఉన్నది. కానీ ఎప్పటికైనా కూడా అదొక చైనా ఐటమ్ కాబట్టి ఏంటంటే మన యొక్క ఇండియన్ డ్రోన్స్ కావచ్చు, ఇండియన్ యొక్క ఫైటర్ జెట్స్ కావచ్చు, మిసైల్స్ కావచ్చు, అది క్యాచ్ చేయలేకపోయింది. దాంతో లాహోర్ లో ఉన్నటువంటి హెచ్క్యూ నైన్ యొక్క డిఫెన్స్ సిస్టమ్ ను మొత్తం కూడా మన ఇండియన్ ఆర్మీ ధ్వంసం చేయడం జరిగింది. దాంతోపాటు మనకేంటంటే ఏదైతే పాకిస్తాన్ ప్లాన్ చేసిన అటాక్ కి ఒక్క సివిలియన్ కాదు, ఒక ఆర్మీ పర్సన్ కాదు, ఎవ్వరు కూడా ఎటువంటి మనకి క్యాజువాలిటీ లేకుండా మన యొక్క ఇండియన్ ఆర్మీ ఈ యొక్క కంప్లీట్ పాకిస్తాన్ వ్యవస్థను మొత్తం కూడా, ఈ యొక్క పంకి- పాకిస్తాన్ యొక్క ప్లానింగ్ మొత్తం కూడా రివర్స్ చేయడం జరిగింది. కల్నల్ ఖురేషి గారు, వారితో పాటు మన యొక్క కమాండర్ వ్యోమికా సింగ్ గారు యొక్క ఇన్ఫర్మేషన్ ని మనకి చెప్పడం జరిగింది. ఏంటంటే మనకి ఇండియన్ లో ఎటువంటి క్యాజువాలిటీ లేకుండా పాకిస్తాన్ వేసినటువంటి అటాక్ లో ఆల్మోస్ట్ చాలా వరకు లాహోర్ లో ఉన్నటువంటి యొక్క హెచ్క్యూ బేస్ ని ఏంటంటే మనకి హెచ్క్యూ నైన్ బేస్ ని యొక్క హెడ్ క్వార్టర్స్ లాంటి ఉన్నటువంటి యొక్క దీన్ని మన ఒక డిస్ట్రాయ్ చేయడం జరిగిందని చెప్పేసి ఆర్మడ్ ఫోర్సెస్ చెప్పడం జరుగుతుంది. పాకిస్తాన్ ఏంటంటే మనకి సివిలియన్ ఎయిర్ లైన్స్ వాళ్ళ ఒక షీల్డ్ లెక్క, వాళ్ళ ఒక ప్రొటెక్షన్ లెక్క దాన్ని ముందు పెట్టుకుని దొంగ చాటుగా దెబ్బ కొడతా ఉంది. సో అది ఎప్పటికైనా వాళ్ళకు ఉన్నటువంటి ఒక దొంగ బుద్ధి, ఆ దొంగ అలవాటు అది పోదు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా పబ్లిక్ ను ముందు పెట్టుకొని direct face to face Indian ఆర్మీతో పోరాడేటువంటి ఒక సత్తా లేక వాళ్ళు ఏంటంటే సివిలియన్స్ ని అడ్డం పెట్టుకుని వాళ్ళ యొక్క ఎప్పటికైనా వార్ చేస్తూ ఉంటారు. From nineteen seventy one to still now. ఇప్పుడు ఏంటంటే ప్రతిసారి కూడా వాళ్ళు ఏంటంటే సివిలియన్స్ ని అడ్డం పెట్టుకుని మాత్రమే వార్ చేస్తూ ఉంటారు. Direct face to face Indian ఆర్మీతో పోరాడేటువంటి సత్తా వాళ్ళకి లేదు. నిన్న నైట్ కూడా మనకి ఏంటంటే శ్రీనగర్ లో డ్రోన్స్ తో దాదాపు ఒక సెవెన్ టైమ్స్ మనకి ఏంటంటే వాళ్ళ ఒక అటాక్ ప్లాన్ చేయడం జరిగింది. సెవెన్ టైమ్స్ సౌండ్స్ రావడంతో మనకి ఏంటంటే వెంటనే అలర్ట్ అయినటువంటి మన యొక్క ఇండియన్ ఆర్మీ, ఆర్మీ ఫోర్స్ అన్ని కూడా ఏంటంటే వాటిని ఆ యొక్క రెండు ఫైటర్ జెట్స్ ని కూడా అక్కడికక్కడే వాటిని న్యూట్రలైజ్ చేయడం జరిగింది. మన ఇండియన్ ఆర్మీ కూడా ఏంటంటే మనకి లాహోర్ లోని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని టార్గెట్ గా పెట్టుకుని మనకి ఏంటంటే ఈ యొక్క మిసైల్స్ రిలీజ్ చేయడం జరిగింది ఫ్రమ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ నుండి. సో అదేంటంటే మనకి ఎగ్జాక్ట్ అక్యూరేట్ గా యొక్క యొక్క లాహోర్ లోని ఎయిర్ బేస్ ని అటాక్ చేసి యొక్క ఎయిర్ బేస్ ని కంప్లీట్ గా పాకిస్తాన్ ఎయిర్ బేస్ ని మొత్తాన్ని కూడా ఏంటంటే మనకి ధ్వంసం చేయడం జరిగింది. సో చూడాలి మనకి ఏంటంటే ఇప్పటి వరకు ఇండియా ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి ఒక సుదర్శన్ చక్ర కావచ్చు, మనకి ఐఎన్ఎస్ విక్రాంత్ కావచ్చు, దాంతో పాటు మనకు చాలా అంటే చాలా బలమైనటువంటి ఒక ఆయుధ సంపత్తితో మన యొక్క ఇండియా ప్రజెంట్ ఉండడం జరిగింది. ఇంకా గనక పాకిస్తాన్ మళ్ళీ యుద్ధానికి కాలు దువ్వితే మాత్రము, ఇదే విధంగా కంటిన్యూ చేస్తే మాత్రము ప్రపంచ పటంలో పాకిస్తాన్ యొక్క ప్లేస్ ని కంప్లీట్ గా ఇండియా ఆక్యుపై చేయడం జరుగుతూ ఉంటది. ఎందుకని చెప్పేసి అంటే ఆల్రెడీ మన యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కావచ్చు, మన యొక్క త్రివిధ దళాలు మనకి ఈ వార్ కంటే ముందే కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఏంటంటే మేము కేవలం పహల్గామ్ లో జరిగినటువంటి అటాక్ కి ప్రతిచర్యగా మాత్రమే యొక్క ఉగ్రవాదాన్ని, యొక్క తీవ్రవాదాన్ని మాత్రమే మేము కంప్లీట్ గా నిర్మూలించాలి అని చెప్పేసి మాత్రమే ఈ యొక్క అటాక్ చేయడం జరిగిందని చెప్పి డిక్లేర్ గా వాళ్ళ యొక్క నోటీస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఆ నోటీస్ ను పక్క పెట్టేసి సో ఆ యొక్క ఉగ్రవాదుల యొక్క వాళ్ళ యొక్క అంత్యక్రియలకు అటెండ్ అయినటువంటి యొక్క పాకిస్తాన్ ఆర్మడ్ ఫోర్సెస్ కావచ్చు, పాకిస్తాన్ ఆఫీసర్స్ కావచ్చు, అక్కడ రాజకీయ నాయకులు కావచ్చు, ఎంపీస్ కావచ్చు, మినిస్టర్స్ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే అక్కడ ఉగ్రవాదుల యొక్క అంత్యక్రియలకు అటెండ్ కావడం జరిగింది. సో దీని ద్వారా ప్రపంచ దేశాలన్నిటి కూడా వెరీ క్లియర్ గా తెలుస్తా ఉంది ఏంటంటే పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశంగా ఇండియా నిలబెట్టడం జరిగింది. సో దాంతో ఎటువంటి చాయిస్ లేక వాళ్ళు మేము ఉగ్రవాదులం కాదు అని చెప్పేసి వాళ్ళు నిరూపించుకోవడం కోసం ఎటువంటి చాయిస్ లేక వాళ్ళు ఏంటంటే ఈ యొక్క దారులకు తెగబడతా ఉన్నారు. కానీ వాళ్ళ కాడ ఉన్నటువంటి హెచ్క్యూ నైన్ కావచ్చు, ఈ యొక్క జేఎఫ్ సిక్స్టీన్ ఫ్లైట్ కావచ్చు, జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్స్ కావచ్చు, వీటన్నిటికంటే కూడా మన కాడ దానికంటే అడ్వాన్స్ వెపన్స్ ఉన్నటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ కావచ్చు, విక్రాంత్ కావచ్చు, మన యొక్క ఐఎన్ఎస్ విక్రాంత్ కావచ్చు, దాంతోపాటు మనకి ఏంటంటే బ్రహ్మోస్ మిసైల్స్ కావచ్చు. సో వీటన్నిటితో కనుక ఒక వన్ అవర్ ఏకదాటిగా కనుక ఇండియా కనుక పాకిస్తాన్ మీద దాడి చేసినట్లయితే పాకిస్తాన్ రెండు ముక్కలైపోతా ఉంటది. ఇంకోటి ఏంటంటే మనకి ఈ యొక్క ఇండియా సైడ్ నుండి ఒక వార్ జరుగుతూ ఉంటే పాకిస్తాన్ బలూచిస్తాన్ నుంచి కూడా గట్టిగా వార్ జరుగుతూ ఉంది. సో ప్రజెంట్ పాకిస్తాన్ యొక్క సిచ్యువేషన్ ఎట్లుందని చెప్పేసి అంటే ముందు పోతే నొయ్యి, వెనుక పోతే గొయ్యి అనే విధంగా ఉంది. ఇప్పటికైనా కూడా పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ డిపార్ట్మెంట్స్, పాకిస్తాన్ యొక్క రాజకీయ నాయకులు ఇప్పటికైనా కూడా తల వంచి ఇండియా ముందు మోకరిల్లి క్షమించమని చెప్పి అడిగితే ఎప్పటికైనా ఇండియాకి క్షమించేటువంటి ఒక లక్షణం ఉంది. సో వాళ్ళని ఇప్పటికైనా కూడా వాళ్ళని వదిలేస్తారు. కానీ ఇదే విధంగా ఒకవేళ పాకిస్తాన్ కంటిన్యూ చేస్తే మాత్రం ఈ ఇండియన్ నేవీ ఫోర్సెస్ కావచ్చు, ఇండియన్ ఎయిర్ ఫోర్సెస్ కావచ్చు, ఇండియన్ బేస్ ఫోర్సెస్ కావచ్చు, లైక్ బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ జవాన్స్ కావచ్చు, ఎవ్వరు కూడా ప్రజెంట్ తగ్గే సిచ్యువేషన్ లో లేరు. కంపల్సరీ వాళ్ళ యొక్క వాళ్ళు ఒక్కడు ముందుకేస్తే మన యొక్క ఇండియన్ ఆర్మీ వంద అడుగులు ముందుకేసి వాళ్ళను చంపనికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ ప్రాణ భయంతో వండుకుంటూ పరువు పోతున్నటువంటి ఒక వాళ్ళ యొక్క ఆ భయంతో ఏదో మా దగ్గర అణుబాంబ్స్ ఉన్నాయి, సో మేము మా మీకంటే పవర్ఫుల్ ఉన్నామని చెప్పేసి వాళ్ళు ఇంటర్నేషనల్ మీడియాలో వాళ్ళు పోర్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంది. కానీ ఈ యొక్క దెబ్బతోని వాళ్ళు ఏదైతే three hundred to four hundred drones ని, కొన్ని యొక్క ఎయిర్ లైన్ ద్వారా పంపించినటువంటి ఒక ఫైటర్ జెట్స్ ని కావచ్చు, మిసైల్స్ ని కావచ్చు, వీటన్నిటిని కూడా మనకి మనకన్నటువంటి ఈ యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంతా కూడా ఏంటంటే మనకి గాల్లోని న్యూట్రలైజ్ చేసేసి, సో మీరు మా కింద చూతా, మీరు అసలు మీ యొక్క వ్యవస్థ, పాకిస్తాన్ యొక్క వ్యవస్థ కావచ్చు, పాకిస్తాన్ యొక్క ఆర్మీ కావచ్చు, ఇండియన్ ఆర్మీ కింద దేనికే పనికిరాదురా బాబు అని చెప్పేసి వాళ్ళకి డిక్లేర్ క్లియర్ కట్ గా అద్దం పట్టినట్టు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇప్పటికైనా పాకిస్తాన్ తోక ముడుచుకొని మర్యాదగా ఉంటే దానికే మంచిది. ఈ రోజు మార్నింగ్ కూడా మళ్ళీ ఈ యొక్క పాకిస్తాన్ కుక్కలు మళ్ళీ ఒక రెండు ఫైటర్ జెట్స్ ని మళ్ళీ ఒక మనకి ఏంటంటే పంజాబ్ ఏరియాలో మనకి అటాక్ చేయడానికి ట్రై చేశారు. సో కానీ మన యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దాన్ని కూడా ఆ రెండు ఫైటర్ జెట్స్ ని కూడా పడగొట్టడం జరిగింది. దాంతో పాటు మనకి ఏంటంటే జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్స్ వచ్చినటువంటి ఒక పాకిస్తాన్ ఫైటర్ జెట్ ని రాజస్థాన్ లో మన యొక్క ఇండియన్ ఆర్మీ కూల్చడం జరిగింది. అందులో ఉన్నటువంటి ఒక పైలట్ ని కూడా మన యొక్క ఇండియన్ ఆర్మీ వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ యొక్క ఆధీనంలో తీసుకోవడం జరిగింది. ఇంటరాగేషన్ జరుగుతూ ఉంది. సో ఇన్ఫర్మేషన్ ఏమైనా మనకి మేబీ రావచ్చు. సో దాన్ని బట్టి ప్లాన్స్ కూడా చేంజ్ కావచ్చు.